విష్ణు అంటే వ్యాపనశీల, అన్నిటా వ్యాపించి ఉన్నవాడే విష్ణువు. సర్గ అంటే మొదట సృష్టి. సృష్టి ఎలా జరిగింది? ఆకాశ ఆకాశ ప్రథమ సృష్టి, ఆకాశాద్ వాయు, వాయోరగ్ని, అగ్నేరాప, అభ్య పృథివీ, పృథివ్యై పృథివ్యా ఓషధయ, ఓషధీభ్యోన్నం అన్నాత్ పురుష అన్నాడు. ఆకాశము మొట్టమొదట సృష్టింపబడింది అంటే ఏం లేకపోవడమే ఈ ప్రపంచంలో ఉంది. శబ్దగుణకం ఆకాశము. ఈ శబ్దము ఆకాశ స్వరూపము శబ్దం. శబ్దం అంటే ఇప్పుడు ఆకాశం అంటే ఇక్కడి నుంచి మొదలవుతుంది. మన నోట్లో కూడా ఆకాశం ఉంది, చిన్నది పెద్దది అంతే తేడా. ఈ శబ్దము ఆకాశము లేకపోతే శబ్దం రాదు. ఇంట్లో ఉంటే మాట్లాడలేము. ఇది మూసేశారనుకోండి నోరు, ఆ ఆకాశము మూయబడుతుంది, అందువల్ల శబ్దము బయటికి రాదు. ఈ శబ్దం ఉండాలి. ఇప్పుడు మనకు ఈ చేతిలో ఇట్లా మోచేతి నుంచి ఊరికే శబ్దం వస్తుందా? ఏ వస్తువు తగలకుండా రాదు. ఎందుకంటే ఇక్కడ మూయబడి ఉన్నది, ఇక్కడ ఆకాశం ఉన్నది, అందువల్ల శబ్దం బయటకు వస్తుంది. ఆకాశ ప్రథమ సృష్టి అన్నాడు. ఆకాశం బాగానే ఉందండి. ఆకాశాద్ వాయు అన్నాడు. ఆకాశము నుంచి వాయువు ఉద్భవించింది అన్నాడు. వాయోహో అగ్ని, వాయువు నుంచి అగ్ని పుట్టిందన్నాడు. అగ్నేహే ఆపహ, ఆ అగ్ని నుంచి జలం వచ్చిందన్నాడు. అద్భ్యః పృథివీ, జలముల నుంచి భూమండలము ఏర్పడినది. పృథివ్యా ఓషధయ, చెట్టు ఇక్కడొచ్చింది. ఓషధులు అంటే చెట్లు, చేమలు, ఇవన్నీ మొక్కలు. పృథివీ నుంచి ఓషధులన్నీ వచ్చాయి. ఓషధీభ్యోన్నం అన్నాడు. ఓషధుల నుంచే కదా అన్నము. అన్నం అంటే ఏమిటి? వరి, గోధుమ, పళ్ళు, ఇవన్నీ కూడా అన్నమే. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? మొక్కల నుంచే వచ్చాయి. ఓషధీభ్యోన్నం అన్నాత్ పురుష, అన్నము వల్ల, అన్న రసము వలన పురుషుడు, మానవ పురుషుడు అంటే పురుషుడు స్త్రీ అని కాదు, వ్యక్తి, జీవుడు, పశుపక్షాదులు కూడా కావచ్చు. ఇలా అన్న రసము నుంచి సమస్త జగత్ ఉత్పత్తి, జంతు ఉత్పత్తి జరిగినది అన్నాడు. ఇది మనకు విష్ణు పురాణములో చాలా స్పష్టంగా ప్రతి పురాణములోనూ సృష్టి అనేది చెప్తాడు. అయ్యా ఎప్పుడో సృష్టి, మనువు అనే మహానుభావుడు పుట్టాడు. మనోహోవయం మానవాహ, మనమందరం మానవులం అని ఎందుకు అనబడుతున్నాం? మనువు యొక్క సంతానం. మనువు అనేవాడు మొట్టమొదటి మహానుభావుడు. ఈ భూమండలంలో ఒక మనిషి జన్మించాడు. బ్రహ్మ యొక్క కుమారుడు మనువు. బ్రహ్మ యొక్క కుమారుడు మనువు జన్మించాడు. ఆ మనువు శతరూప అనేటువంటి ఆమెను తన శరీరమును రెండుగా చేసుకుని ఒకరు మనువు, ఒకరు శతరూప అయ్యారు.
శరీరం ద్వేధా విభజ్య అన్నాడు. శరీరమును రెండుగా విభజించుకుని ఆయన శతరూపాదేవిని వివాహము చేసుకోవటము వల్ల అక్కడి నుంచి సంతానము ప్రారంభమైంది. సర్గ సృష్టి అయింది. ప్రతిసర్గ ఆ ఆ సృష్టి ఇప్పటిదాకా లేదు. మనకు మన తండ్రి ఉన్నాడు, తల్లిదండ్రి ఉన్నారు కదా మనందరికీ. చెప్పండి, ఉన్నారా? గట్టిగా చెప్పండి ఒకసారి. అంటే మీరు చెప్తే నేను నమ్ముతా ఉన్నారని. ఉన్నారా మీకు తల్లిదండ్రి? వాళ్లకు తల్లిదండ్రి ఉన్నారా? ఉన్నారా లేదా? వాళ్ళకు కూడా తల్లిదండ్రి ఉన్నారా? వాళ్ళకు కూడా తల్లిదండ్రి ఉన్నారా? మీ ముత్తాత ముత్తాత కనుక్కోండి, ఉన్నారా? వాళ్ళకు కూడా తల్లిదండ్రి ఉన్నాడు. అంటే ఇలా వెనక్కు ఎక్కడికైనా ఉన్నారు అని చెప్పాల్సిందే తప్ప లేరు అని చెప్పలేము మనం. అలా కుదరదు. ఎందుకంటే ప్రతి సర్గము, సర్గం ఎప్పుడో జరిగింది, దానికి ప్రతి సర్గము జరుగుతూనే ఉన్నది, ప్రతి సృష్టి జరుగుతూ ఉంది. సర్గశ్చ ప్రతిసర్గశ్చ.
Please subscribe to our YouTube channel. Like and share this video.